శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం గుర్రమాలపల్లి గ్రామం నాగూరివారిపల్లిలో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో 20-9-2025 శనివారం రాత్రి.
జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం నాగూరివారిపల్లి శ్రీ కోదండ రామాలయం భజన మండలి కళాకారులు మరియు ఈరోజు వంతు భజన నాగూరివారిపల్లి శ్రీ కోదండ రామాలయం ఆలయంలో వంతు భజన చిన్నపరెడ్డి సతీమణి లక్ష్మీదేవమ్మ వంతు భజన. తర్వాత వీళ్ళు కూడా మంచి కళాకారులు. ఈ సందర్భంగా వీరిని కలిబండ గురువు రామ్మోహన్ రెడ్డి, మన శివార్త విలేకరి కుమార్ నాయుడు తదితరులు మన డప్పుడు సంటి సన్మానిస్తున్నారు. ఓం నమ శివాయ.
సెంటి వెళ్ళిపోతాడు.
జై శ్రీరామ్, జై హనుమాన్.
మరణకాలమునందు మరతునేమో ఆ వేళ యమదూతలు ఆగ్రహమున వచ్చి నా ప్రాణములు పట్టు పెకలించునప్పుడు కప్పమతము చేత కప్పమొత్వముంది కష్టపడచు నారాయణాయని పిలతును, నారాయణాయని పిలతును, లేక పిలువలేను. ఆనాటికి చేసెదని నామ భజన చెవులార వినవయ్య రామ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దృష్ట సంవార నరసింహ దురిత దూరా. బ్రతికినన్నాళ్ళు సేవ చేస్తాం సత్యసావత వల్ల చేదోడుగా ఓదోడుగా ఈ జన్మం నుంచి మన జన్మ రాకుండా ఎల్లవేళలా ఇల్లంతా బాగుంటే ఊరంతా బాగుంటుంది, ఊరంతా బాగుంటే గ్రామం అంతా బాగుంటుంది. ఎల్లవేళ రామభజన చేస్తున్నట్టు ఎటువంటి కష్టాలు రావని మరీ మరీ కోరుతున్నాం. జై ఇందిరారమణ గోవిందో, రమణ గోవిందో, ప్రహ్లాద వరద గోవిందో, ఓం హర హర మహాదేవ శంభో.
తాగకపోతే తిడతారు, వరద మాయలు పడతారు. రామ రామాయణ రండి, రాముల సేవలు చేయండి. రాముల సేవకు సీతయ్య, హృదయమున రాముని కొలవండి. ఎంత వెతికిన ఏమి చేసిన, ఎంత వెతికిన ఏమి చేసిన, కట్టెల పాకై పోయేది ఒట్టిదిరా, మట్టిలో కలయుట నిజమేరా. రామ రామాయణ రండి, రాముల సేవలు చేయండి. రాముల సేవకు సీతయ్య, హృదయమున రాముని కొలవండి. దారి కానని సంసారి, దరి చేరుట దారి కనలేవా. తెలిసి రాముల భజనలు చేసి మోక్షము పొందర ఓ నరుడా. రామ రామాయణ రండి, రాముల సేవలు చేయండి.